Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య చలికాలంలో చర్మం పగలడం. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, చలికాలం ప్రారంభం కాగానే చర్మం అంతా పొడిబారిపోయి పగిలిపోతూ ఉంటుంది. ఎందువల్ల ఇలా జరుగుతుందంటారు?
చలికాలంలో చాలామందికి చర్మంపై పగుళ్ళు వస్తుంటాయి. ఎందుకంటే చలికాలంలో శరీరంలో వాతం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ వాత ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు శరీరంలో సరిపడినంత నీటి శాతం లేకపోవడం వల్ల, అలాగే చర్మం పైభాగానికి సరిపడినంత రసాయనాలు సక్రమంగా సప్లై కాలేకపోవడం వల్ల ఈ యొక్క సమస్య ఏర్పడుతుంది. ముఖ్యంగా వాతావరణం ప్రభావమే ఇక్కడ ఎక్కువగా సమస్య రావడానికి కారణమవుతుంటుంది. ఈ చలికాలం వచ్చినప్పుడు ఆయుర్వేద శాస్త్ర ప్రకారం రోజు శరీరం మీద తైలాన్ని పెట్టి మర్దన చేయాలి. అంతేగాక లోపలికి తీసుకునే ఆహారాల్లో ఎక్కువగా తైల పదార్థాలు, నెయ్యి లాంటివి, స్నేహ పదార్థాలు ఉండాలని తెలియజేశారు. చలికాలంలో వాతం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందని తెలియజేశాం కనుక ఇలాంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా నిత్యం శరీరానికి అభ్యంగం చేసుకోవడం, అంటే ఏదైనా తైలాలతో మర్దన చేసుకోవడం, yoga pranayamalu చేయడం, ఇవి నిత్యం చేస్తేనే మనం తీసుకున్న ఆహారం సక్రమంగా జీర్ణమవుతుంది, శరీరానికి కావాల్సిన పోషకాలు అందుతాయి. దీనితో పాటు నిత్యం తీపి, ఉప్పు, పులుపు ఈ యొక్క రుచులు కలిగిన ఆహార పదార్థాలని ఎక్కువగా తీసుకోవాలి. కారం, చేదు, వగరు ఉండే రుచులు కలిగిన ఆహార పదార్థాలని తక్కువగా తీసుకోవాలి.
మరి శీతాకాలంలో చర్మం పగిలే సమస్య నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారా అండి?
చర్మంపై వచ్చే పగుళ్ల నివారణకు మనం ఇంట్లోనే కొన్ని రకాల మూలికలతో మంచి ఔషధం తయారు చేసుకుని ఉపయోగించుకోవచ్చు. చాలా తొందరగా ఈ సమస్య తగ్గుతుంది కూడా. దీనిలో ఉపయోగపడే మంచి ఔషధం మానిపసుపు. దారుహరిద్ర లేదా మానిపసుపు అనే పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని వంద గ్రాముల మోతాదులో తీసుకొని క్వాద చూర్ణంలాగా చేసుకోవాలి. అంటే చిన్న చిన్న ముక్కలుగా ఉండేటట్టు, టీ పౌడర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండేట్టు తయారు చేసుకుంటే సరిపోతుంది. బాగా పూర్తిగా చూర్ణం చేయాల్సిన అవసరం లేదు. మీకు అలాంటి అవకాశం లేనట్లయితే బాగా చూర్ణంగా ఉండేదాన్ని కూడా తీసుకుని ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ ఔషధం తయారు చేయడానికి ఇప్పుడు తగిన మోతాదులో వేస్తున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం తిప్పతీగ. గుడూచి తిప్పతీగ అనే పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. బొటన వేలు సైజులో ఉండే తిప్పతీగలను కత్తిరించి చిన్న చిన్న ముక్కలుగా కోసి నీడను ఆరబెట్టుకొని ఉపయోగించుకోవచ్చు. దీన్ని క్వాద చూర్ణంలాగా, అంటే చిన్న చిన్న ముక్కలుగా ఉండేటట్టు పగలగొట్టి చూర్ణం చేసుకోవాలి. లేదా పూర్తిగా చూర్ణం తయారు చేసుకున్నా పర్లేదు. ఇలా తయారు చేసుకున్న చూర్ణం వంద గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం, గమనించండి.
దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం త్రిఫల. ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ ఈ మూడింటిని కలిపి త్రిఫలాలు అంటారు. వీటిని పగలగొట్టి పెచ్చులు తీసి పెచ్చులు ఒక్కొక్కటి వంద గ్రాముల మోతాదులో ఉండేటట్టు చూసుకొని మూడింటిని సమాన మోతాదులో తీసుకొని క్వాద చూర్ణంలాగా చేసుకోవాలి, లేదా పూర్తిగా చూర్ణమైనా చేసుకోవచ్చు. దీనిని మొత్తం కలిపిన దాన్ని మూడు వందల గ్రాముల మోతాదులో తీసుకోవాలి. అంటే ఒక్కొక్కటి సమాన మోతాదులో వంద గ్రాముల చొప్పున ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో వేస్తున్నాం. ముందుగా ఈ మూలికల చూర్ణాలన్నింటినీ బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం మూలికల చూర్ణాలను కలిపి ఒక డబ్బాలో దాచుకోవాలి. రోజు ఉదయం సాయంత్రం పది గ్రాముల చొప్పున తీసుకొని రెండు గ్లాసుల నీటిలోకి వేసి బాగా మరిగించి ఒక గ్లాస్ అయిన తర్వాత వడబోసుకొని ఆ కషాయాన్ని తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న కషాయానికి అర గ్రాము శుద్ధ గుగ్గులు చూర్ణం కలిపి ఆహారానికి ముందు సేవించాలి. రెండు పూటలు సేవించాలి. ఈ యొక్క ఔషధాన్ని పదిహేను రోజుల పాటు ఉపయోగించినట్లయితే ఈ యొక్క చర్మం పొడిబారడం కానీ పగులు కానీ తగ్గిపోతుంది. అయితే శీతాకాలం తగ్గేంత వరకు ఈ యొక్క ఔషధాన్ని కంటిన్యూ చేయాలి.
Jeevanajyothi.